భాస్కర్ యాదవ్, బాపట్ల, ఫ్రమ్ బాపట్ల.
ఎక్కడ బాబాయ్ మీది? ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం? ఐదేళ్ళు అయిపోతుంది కదా.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంత బాగలేదండి. రాష్ట్రాన్ని ప్రస్తుతానికి అమ్మే స్థితికి వచ్చాడు.
ఉమ్. అంటే డబ్బులు వేసానని చెప్పి మాట్లాడుతున్నారు.
ఏం డబ్బులండి, డబ్బులు ఇస్తున్నాడు, ఈ చేత్తో ఇస్తున్నాడు, ఈ చేత్తో పీక్కుంటున్నాడు.
ఉమ్.
నీకు వంద ఇచ్చి వెయ్యి రూపాయలు పీక్కుంటున్నావు నా దగ్గర.
ఉమ్.
పదిసార్లు కరెంట్ ఛార్జీలు పెంచావు, ఆర్టీ ఛార్జీలు పెంచావు, నిత్యావసర ధరలు పెరిగినాయి, పెట్రోల్, డీజిల్, గ్యాసు, ఆస్తి పన్ను, చెత్త పన్ను, ఇంకెన్ని పనులు ఉంటే అన్ని పనులు కూడా వేస్తున్నావు. ఏది కనబడితే దానికి పన్ను, రిజిస్ట్రేషన్ ఛార్జీ కూడా పెంచావు.
ఉమ్.
అన్ని జనాల మీద వేస్తున్నావు. నువ్వు ఇచ్చింది ఏం చెప్పండి?
ఉమ్.
రెండోది ఎంప్లాయ్మెంట్ లేవు, ఉద్యోగాలు లేవు, నిరుద్యోగ సమస్య,
ఉమ్.
ఎంప్లా అన్ఎంప్లాయ్మెంటు, రాష్ట్రానికి రాజధాని లేదు.
ఉమ్. ఉమ్. అంటే ఈరోజు వాలంటీర్లు ఇచ్చాను, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
రా ఏ వేస్ట్ అండి అవన్నీ. వాలంటీర్లు వాలంటీర్లు ఇచ్చే బాగానే ఉంది, అవి ఐదు వేలు అవి సరిపోతాయి ఆ జీతాలు.
ఆ. ఆ. ఉమ్.
ఇలా మనిషి బతకాలంటే పదిహేను వేలు నెల, ఒక మనిషి ఈచ్ వన్ బతకాలంటే ఒకళ్ళు పదిహేను వేలు కావాలి, ఇద్దరు బతకాలంటే ముప్పై వేలు.
ఉమ్. ఉమ్.
ఇవాళ డబ్బు లేక రోజు ఏ రోజు ఆ రోజు వెళ్ళి అప్పు తీసుకొచ్చి ఇలా పరిపాలన చేస్తున్నావు నువ్వు.
అదే.
సంపద సృష్టించిన జాతక అట్లా.
ఉమ్. ఉమ్.
రాష్ట్రాన్ని నలుగురు రెడ్లు చేతులు పెట్టాడు.
ఉమ్.
వైజాగ్ విజయసాయి రెడ్డికి అప్పు చెప్పాడు, చిత్తూరేమో ఆయన పేరు ఆయన పేరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అప్పు చెప్పావు.
ఉమ్. పెద్దిరెడ్డి. ఉమ్.
దోచుకోవడం తప్ప, దోచుకోవడం దాచుకోవడం తప్ప జనాలకి కుక్కలకి బిస్కేసినట్టు వేసినట్టు డబ్బులు చేస్తున్నావు.
ఉమ్. అదే.
ఆ డబ్బులు ఇస్తే మళ్ళీ ఓట్లు వేస్తారు, మళ్ళీ వస్తాం అనుకుంటున్నావు.
ఉమ్. ఉమ్.
రాష్ట్రంలో తాగునీరు ఉందండి, ఎంతోమంది నీళ్ళు లేక అల్లాడిపోతున్నారండి. ప్రాజెక్టులు కట్టాలి ఇవన్నీ.
అదే.
ఏమి ఏం కట్టకుండా ఏం చేయకుండా అభివృద్ధి చేశానంటే అట్ట డబ్బులు పంచడం సంక్షేమం అట్ట ఇది చెప్పండి.
ఉమ్. బాబాయ్, అంటే ఈరోజు పరిపాలన చేసే బిల్డింగ్లు కూడా ఒక తాకట్టు పెట్టుకున్నారని తెలుస్తుంది.
పెట్టాడు ఇవాళ పేపర్లు వేసి నేను చూశాను, పెట్టారు.
ఆ. అంటే గతంలో వీళ్ళు ఎవరైనా చే-
రేపు అన్నీ పెడతాయండి, ఏది కనబడితే అది పెడతా. డబ్బు లేదు, డబ్బు ఆర్థిక సంక్షోభంలో ఉన్నాం ప్రస్తుతానికి.
ఉమ్.
ప్రజెంట్ ఫైనాన్స్ లేదు, కేంద్రం సపోర్ట్ చేయకపోతే ఏం లేదు.
ఉమ్. ఉమ్.
ప్రభుత్వం నడవడం అంటే చాలా కష్టంగా ఉంది. ఏ రోజు
ఎందుకని బాబాయ్ మరి ఈయనేమో రేట్లు పెంచారు, ఇన్ని డబ్బులు వస్తున్నాయి కదా ఓ పక్క నుంచి, మద్యం మీద కానీ లేకపోతే
ఈ వస్తున్నాయి అన్నీ ఇచ్చినా అన్నీ నాసిరకం మద్యం. అది అది నెల రోజులు బతికేవాడు పది పది రోజులు వెళ్ళిపోతామే.
ఆ. ఉమ్. అంటే వీటన్నిటి మీద ఆదాయం వస్తుంది కదా.
వస్తుంది, అది వాళ్ళకి పోతుంది.
ఆ. అదే.
జీతాలు లేవు, పెన్షన్ లేవు, ఇంకేం చెప్పండి.
ఉమ్. ఉమ్. మరి మళ్ళీ నేనే గెలుస్తా అంటున్నాడు కదా.
ఏం గెలవడండి ఈసారి, కష్టం.
ఉమ్. ఉమ్.
One sixty seats T D P Janasena కొట్టింది ఈసారి, అనుమానం లేదు.
అదే. అంటే జనసేన ఇక్కడ పవన్ కళ్యాణ్ తను నమ్ముకున్న సామాజిక వర్గాన్ని అమ్మేశాడు చంద్రబాబు నాయుడు గారు.
ఏ ఎన్ని ఒట్టి మాటలండి.
ఆ.
ప్రతి ఒక్కళ్ళు జగన్ కన్నా తెలుగు గలవాళ్ళు, మనమే తెలుగు గల అనుకోకూడదు, అందరూ ఆలోచిస్తారు.
ఉమ్. ఉమ్. అదే.
ఆడవాళ్ళకి ఏదో డబ్బులు వేసి నాలుగు బిస్కెట్లు వేసినట్టు వేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇలా అప్పులు ఇల్లు కట్టి తెలుసు మీకు.
ఉమ్. ఉమ్.
నువ్వు ఊరి చివర ఎక్కడో ఊరి చివర ఇచ్చి లక్ష రూపాయలు ముప్పై వేలు ఇచ్చి ఇలా పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి ఇల్లు కట్టుకొని అప్పులు పాలయ్యారండి.
ఉమ్. ఉమ్.
అవన్నీ నేను చెప్పండి మీరు, మరి ఎప్పుడు వాళ్ళు తేరుకుంటారు అవన్నీ?
అదే. ఉమ్.
ఏం లేదండి, అన్నీ తాకట్లు పెడతానికి సిద్ధంగా ఉన్నాడు, ఏం లేదు.
అదే.
పేరు?
షేక్ సమీవుల్లా, గుంటూరు తూర్పు నియోజకవర్గం.
ఎక్కడన్నా మన తూర్పు నియోజకవర్గం. అన్న మరి ప్రస్తుతం ఈ ప్రభుత్వాన్ని చూసారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. దాదాపు నేను మంచి చేశాను, మైనార్టీలకి దుల్హన్ పథకం కూడా ఇచ్చాను లక్ష రూపాయల వరకు అని చెప్తున్నాడు. ఎలా అనిపిస్తుంది అసలు, ఏంటి అసలు?
అది ఎంతమందికి ఇచ్చాడో చూపించమనండి. అసలు ఒక్క మనిషి చూపించే బాధ్యత లేదు ఇప్పుడు దాకా. ఈ జగన్ పరిపాలన అసలు ఉట్టి పరిపాలన, అసలు లేదు పరిపాలన. చెప్పుకోవడమే కానీ పరిపాలన పరిపాలన ఏ పరిపాలన చేతికి రాలా. ఉన్నోళ్ళకి ఇస్తున్నాడు కానీ లేని వాళ్ళకి అసలు సాధన ఇస్తున్నాడు. ఇది జగన్ పరిపాలన, అసలు వేస్ట్ పరిపాలన ఇది. ఏదైనా కానీ అభివృద్ధి చేయాలంటే బాబు గారు రావాలా. బాబు గారు వస్తేనే అభివృద్ధి జరిగిద్ది. బాబు గారు వస్తేనే ఇండస్ట్రీ వచ్చింది. తెలుగు యువతకి కూడా భవిష్యత్తు ఉంటుంది. యువతకి ముందుకు ముందు పోవడానికి అవకాశం ఉంటుంది. ఈ జగన్ పరిపాలన ఏముండదు. ఒక వాలంటరీ ఉద్యోగం ఇచ్చి ఐదు వందల ఐదు వేల ఐదు వందలు ఇచ్చి ఏం పీకాడానా? ఐదు వేల ఐదు వందలు సరిపోద్దా? ఇప్పుడు ఎంత బియ్యం ఎంత? అరవై రూపాయలు బియ్యం, అరవై రూపాయలు బియ్యానికి సరిపోద్ది? ఐదు వేల ఐదు వందలకి సరిపోతుంది. ఇది జగన్ చేసినంత రాంగు. జగన్ ఏంటంటే ఎందుకు ఎప్పుడైనా మానుకొని బాబు గారు రావాలా, బాబు గారు సీఎం అవ్వాలా, మా భవిష్యత్తు అనేది బాగుండాలా.
అంటే ఏం చూసారన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మీరు ఏం చూసారు అసలు?
చంద్రబాబు గారిలో నా నా కూతురికి యాభై ఐదు యాభై వేలు వచ్చినాయి తులాన్ పథకం. అప్పుడు ఈ అమ్మాయి పెళ్లి చేయాలన్నా కూడా ఇప్పటికి పది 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 క్లాస్ డిగ్రీ అన్నాడు, ఏదో సబ్జెక్ట్ సర్టిఫికేట్లు కావాలన్నాడు, ఏదో వాటికి అన్నాడు. ఇప్పుడు దా రాలా. కానీ ఈయన పరిపాలన ఏదో వేస్ట్ అన్న. చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు రావాల్సిందే. ఏంది పవన్ కళ్యాణ్ గారు పొత్తు పొత్తు అయింది, అది మంచిది ఏంది మనకి. వాళ్ళిద్దరు పొత్తు కావాలా. తొంభై సీట్లు చంద్రబాబు నాయుడు గెలుస్తారు, పద్నాలుగు సీట్లు జనసేన కలిసింది. గవర్నమెంట్ ఫామ్ చేస్తాం ఖాయం. జగన్ మాత్రం వెళ్ళిపోవటం ఖాయం ఇంటికి. అది చంచ కూడా జైలు ఖాయం నీకు.
అదే.
అది ఇది పక్కా బాబు జగన్.